అన్న ఎట్లుందన్న గవర్నమెంట్?
గవర్నమెంట్ అయితే ఏం బాగలేదన్న, kcrదే బాగుండే.
అంటే ఎందుకు నచ్చింది?
ఎందుకు నచ్చిందంటే kcr సార్ ఉన్నప్పుడు అందరినీ చూసిండు అన్న, గరీబోళ్ళనే ఎక్కువ ఆదుకుని ఉన్నోళ్ళ ఏం చేసినా దేవునికి ఎరక, కానీ లేని వాళ్ళకైతే పెట్టేయండి, మంచిగా చేసేయండి kcr సార్.
ఈయన చేస్తలేడనా?
ఇక ఏం చేసినా ఇప్పటికే రైతు బంధు లేదు, కరెంట్ బిల్ మాఫ్ అన్నాడు అది లేదు, ఇక ఇంకేముందనే చెప్పండి.
200 యూనిట్లు ఇస్తలేడా?
ఏది మరి ఎవరికి ఇస్తున్నాను?
ఇస్తలేడా?
మాకైతే అవుతలేదు. మరి డబల్ బెడ్రూమ్ అన్నాడు, డబల్ బెడ్రూమ్ లేదు, గ్యాస్ అన్నాడు, సబ్సిడీ వస్తుంది అన్నాడు, అది లేదు.
గ్యాస్ వస్తుందా?
మరి ఏదైనా ప్రభుత్వం
గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాడేమో కదా, ఇస్తలేడా?
ఏదో వస్తలేదన్న, మాకైతే వస్తలేదు. కానీ మేము ఆటో నడుపుతా లేదన్న, ఇప్పటికైతే నాకు ఏది లేదు.
ఓకే.
కాదు, డిస్టిక్ ఆటోలు డిస్టిక్లో నడుపుకోవాలంట ఏమన్నా?
ఏమో అన్న ఇక డిస్టిక్ అంటే మేము ఆడికి వెళ్ళి బతుకు తెరువుకు వచ్చినాం. ఇక మళ్ళీ పోయి మళ్ళీ ఊర్లో ఏడ ఉందాం.
ఇప్పుడు ఆల్రెడీ పోలీసు వాళ్ళు పట్టుకుంటారు కదా, ఆర్టీఏ వాళ్ళు పట్టుకుంటారు కదా.
ఇక మాకైతే ఇప్పటివరకు అయితే ఏం కాలేదు అన్న, అట్లా ఇన్సిడెంట్ ఏం కాలేదు. ఒకవేళ అయితే
సంవత్సరానికి 12,000 ఇస్తున్నాడు కదా, వస్తలేడా?
ఏదన్నా చెప్పుడే ఖాళీ చేసుడైతే ఏం లేదు ఇప్పటివరకు గవర్నమెంట్.
ఎట్లా అనిపిస్తుంది? 1 ఇయర్ అయింది కదా,
మాకైతే kcr మంచిగా అనిపిస్తుంది అన్న, kcr ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఓట్లు ఎవరికి వేస్తావు? మళ్ళీ వేస్తావు?
kcrకే వేస్తారన్న మ్యాక్సిమం. ఊరు ఏ ఊర్లో పోయి అడిగినా కానీ kcrకే వేస్తా అంటారు. కాంగ్రెస్ చేసింది ఏం లేదు ఇక్కడ, అంత మాటలు 50 ఏళ్ళకి మా నాయనలు మా తాతలు చేసిరంట, చూసిరంట, అట్లనే ఉంది.
ఏం లేదు.
ఇప్పుడు ఇట్లా అంటారు, అప్పుడున్నదే ఇప్పుడున్నది రా, కొత్తగా ఏం లేదు అని అంటారు ముసలి వాళ్ళు. అయితే ఇట్లనే ఉందంట, ఇస్తాం చేస్తాం చూస్తాం, మూడే మాటలు
అంటే అప్పుడు కూడా కాంగ్రెస్ ఇట్లా ఉన్నదా? అప్పటి నుంచి అంతే.
ఇక అంతే. నాకైతే ఇంకా అందరికంటే మంచిగా అయితే బీజేపీ అనిపిస్తుంది ఇంకా 100% 100% అన్న.
ఒకవేళ బీజేపీ గెలిస్తే ఎవరు సీఎం అవుతారు? సీఎం
ఆల్రెడీ బీసీసీఎం అని చెప్పేసిరు కానీ ఆల్రెడీ.
అంటే మామూలు ఎవరు, నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
నేనైతే బండి సంజయ్ అంటున్నాను, లేదంటే డాక్టర్ బూర నర్సయ్య గౌడ్,
బూర నర్సయ్య కూడా ఒకటి, ఇంకొకరు ఎవరు?
బండి సంజయ్, ఈటల రాజేందర్, వీళ్ళంతా బీసీలే కానీ ఎవరికి ఇచ్చినా ఏం అభ్యంతరం లేదు.
బండి సంజయ్. అన్న ఎట్లుందన్న గవర్నమెంట్?
గవర్నమెంట్ అయితే ఏం బాగలేదన్న, kcrదే బాగుండే.
అంటే ఎందుకు నచ్చింది?
ఎందుకు నచ్చిందంటే kcr సార్ ఉన్నప్పుడు అందరినీ చూసిండు అన్న, గరీబోళ్ళనే ఎక్కువ ఆదుకుని ఉన్నోళ్ళ ఏం చేసినా దేవునికి ఎరక, కానీ లేని వాళ్ళకైతే పెట్టేయండి, మంచిగా చేసేయండి kcr సార్.
ఈయన చేస్తలేడనా?
ఇక ఏం చేసినా ఇప్పటికే రైతు బంధు లేదు, కరెంట్ బిల్ మాఫ్ అన్నాడు అది లేదు, ఇక ఇంకేముందనే చెప్పండి.
200 యూనిట్లు ఇస్తలేడా?
ఏది మరి ఎవరికి ఇస్తున్నాను?
ఇస్తలేడా?
మాకైతే అవుతలేదు. మరి డబల్ బెడ్రూమ్ అన్నాడు, డబల్ బెడ్రూమ్ లేదు, గ్యాస్ అన్నాడు, సబ్సిడీ వస్తుంది అన్నాడు, అది లేదు.
గ్యాస్ వస్తుందా?
మరి ఏదైనా ప్రభుత్వం
గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాడేమో కదా, ఇస్తలేడా?
ఏదో వస్తలేదన్న, మాకైతే వస్తలేదు. కానీ మేము ఆటో నడుపుతా లేదన్న, ఇప్పటికైతే నాకు ఏది లేదు.
ఓకే.
కాదు, డిస్టిక్ ఆటోలు డిస్టిక్లో నడుపుకోవాలంట ఏమన్నా?
ఏమో అన్న ఇక డిస్టిక్ అంటే మేము ఆడికి వెళ్ళి బతుకు తెరువుకు వచ్చినాం. ఇక మళ్ళీ పోయి మళ్ళీ ఊర్లో ఏడ ఉందాం.
ఇప్పుడు ఆల్రెడీ పోలీసు వాళ్ళు పట్టుకుంటారు కదా, ఆర్టీఏ వాళ్ళు పట్టుకుంటారు కదా.
ఇక మాకైతే ఇప్పటివరకు అయితే ఏం కాలేదు అన్న, అట్లా ఇన్సిడెంట్ ఏం కాలేదు. ఒకవేళ అయితే
సంవత్సరానికి 12,000 ఇస్తున్నాడు కదా, వస్తలేడా?
ఏదన్నా చెప్పుడే ఖాళీ చేసుడైతే ఏం లేదు ఇప్పటివరకు గవర్నమెంట్.
ఎట్లా అనిపిస్తుంది? 1 ఇయర్ అయింది కదా.
మాకైతే kcr మంచిగా అనిపిస్తుంది అన్న. kcr ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఓట్లు ఎవరికి వేస్తావు? మళ్ళీ వేస్తావు?
kcrకే వేస్తారన్న మ్యాక్సిమం. ఊరు ఏ ఊర్లో పోయి అడిగినా కానీ kcrకే వేస్తా అంటారు. కాంగ్రెస్ చేసింది ఏం లేదు ఇక్కడ.
ఏం లేదు.
అంత మాటలు 50 ఏళ్ళకి మా నాయనలు మా తాతలు చేసిరంట, చూసిరంట, అట్లనే ఉంది. ఇప్పుడు ఇట్లా అంటారు, అప్పుడున్నదే ఇప్పుడున్నది రా, కొత్తగా ఏం లేదు అని అంటారు ముసలి వాళ్ళు.
అంటే అప్పుడు కూడా కాంగ్రెస్ ఇట్లా ఉందా?
ఇట్లనే ఉందంట. ఇస్తాం, చేస్తాం, చూస్తాం, మూడే మాటలు
అప్పటి నుంచి అంతే.
ఇక అంతే. నాకైతే ఇంకా అందరికంటే మంచిగా అయితే బీజేపీ అనిపిస్తుంది ఇంకా.
ఒకవేళ బీజేపీ గెలిస్తే ఎవరు సీఎం అవుతారు?
100% 100% అన్న.
సీఎం
ఆల్రెడీ బీసీసీఎం అని చెప్పేసిరు కానీ ఆల్రెడీ.
అంటే మామూలు ఎవరు, నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
నేనైతే బండి సంజయ్ అంటున్నాను, లేదంటే డాక్టర్ బూర నర్సయ్య గౌడ్,
బూర నరసయ్య కూడా ఒకటి, ఇంకొకరు ఎవరు?
బండి సంజయ్, ఈటల రాజేందర్, వీళ్ళంతా బీసీలే కానీ ఎవరికి ఇచ్చినా ఏం అభ్యంతరం లేదు.
బండి సంజయ్.